ఇలా ప్రతి దినము మనం ఎన్ని విషయాలలో మనకు తెలిసి తెలియకుండా ఈ దుమ్మును అంటించుకుంటూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. మీరు చెప్పండి. ఒక సోమరితనం అనే నిర్లక్ష్యం, బద్ధకం, నిరాసక్తి, ఇలాంటివెన్నో మన జీవితాన్ని ఆవహించి దేవుని ఎదుట మనం ఉండాల్సిన స్థితిలో ఉండకుండా ఈ లోకంలో ఉండడాన్ని బట్టి, ఈ లోకంలో ఉండడాన్ని బట్టి ఖచ్చితంగా మనము పొగలో ఉన్నప్పుడు పొగ వాసన మనకు తగిలి తీరుతుంది. గమనించండి, రోడ్డు మీద మనము మోటార్ వెహికల్లో వెళ్తున్నాం, టూ వీలర్లో వెళ్తున్నాం. నీకు ఎంత ఇష్టం లేకపోయినా, నువ్వు ఎంత పగడ్బందీగా నువ్వు ప్రొటెక్ట్ చేసుకున్నా, బజార్లో ఉండేటువంటి దుమ్ము ధూళి మనకు అంటుకోకుండా ఎట్లుంటుంది? సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా మనం శుభ్రపరచుకుంటాం. ఎందుకు? ఆ దుమ్ము అంటుకుంది కనుక. హోటల్లో టీ తాగడానికో టిఫిన్ చేయడానికి వెళ్ళాం. మన కర్మగాలి చుట్టూ ఒక నలుగురు ఐదుగురు భయంకరమైన సిగరెట్లు తాగుతున్నారు. పొగ భయంకరంగా లేచింది. ఆ ఆ కంపు మనకు అంటుకుంటుందో అంటుకోదో చెప్పండి? అంటుకుంటుంది. ఇది పరిస్థితి. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఒక మాట, రెండు వేల నాలుగో సంవత్సరంలో మా మేనత్త గారు యాక్సిడెంట్లో చనిపోయారు. యాక్సిడెంట్ అయినా వెంటనే చనిపోలేదు, ఒక నెల రోజుల పాటు హాస్పిటల్లో ఉన్నారు. మేమే అటెండ్ అయ్యాం. నెల రోజుల తర్వాత ఆవిడ కన్ను మూసారు. యాక్సిడెంట్ కేసు కనుక పోస్ట్ మార్టంకి పంపించారు. పంపించిన తర్వాత మార్చిలో బాడీ పెట్టేశారు. బాడీ పెట్టిన తర్వాత బాడీ ఏమంటే ఏ బాడీనో మాకు తెలియట్లేదు, వెళ్ళి చూసి కనుక్కోండి అని అంటున్నారు. వాళ్ళు పంపించారు. అక్కడ చాలా బాడీలు ఉన్నాయి, ఏదో మీరు చూసి మీది ఫలానా బాడీ అంటే ఇస్తామని చెప్పారు. అప్పుడు ఫస్ట్ టైం వెళ్ళానండి మార్చురీలోకి. అది రెండో రూమ్లో ఉంది. అంటే మొదటి రూమ్ దాటి రెండో రూమ్లోకి, రెండు రెండో రూమ్లో ఉంది. మొదటి రూమ్లో మొత్తం చూస్తే ఆ బాడీ లేదు, రెండో రూమ్లో చూడమని చెప్పారు. అబ్బో, మొదటి రూము నిండా బాడీలే, రెండో రూమ్ నిండా బాడీలే. ఇంత పలానా చోట ఉన్నదే మా మేనత్త గారు, మా ఆవిడ, మా మా మేనత్త ఆవిడే ఆవిడదే బాడీ అన్నప్పుడు తీసుకొని పంపించారు. విషయం ఏంటో చెప్పనా, నేను అక్కడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఏమైనా ఉన్నానేమో లోపల, నా ఒంటి నుండి నేను వేసుకున్న దుస్తి, ఆ స్వెటర్ ఏదో వేసుకున్నాను, ఆ స్వెటర్ నుంచి ఆ వాసన లేదా ఆ డ్రెస్ నుంచి ఆ వాసన రెండు మూడు రోజులైనా పోలేదు. అది పడేసాను. అది వాసన. నేను వెళ్ళిన ప్రాంతం ఒక కారణం ఉంది. ఆ కారణాన్ని ఆ కారణం పక్కన పెడితే ఆ వాసన ఏం చేసింది, నా ఒంటికి పట్టేసింది. మనం లోకంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ పాపపు వాసన మన జీవితాలకు అంటుకుంటూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా అసూయ అని చెప్పాను, ఎగ్జాంపుల్గా ఈర్ష్య అని చెప్పాను, ఎగ్జాంపుల్గా ఇంకొకటి ఏదో చెప్పాను, కోపం అని చెప్పాను, ఎగ్జాంపుల్గా మైండ్ యాబ్సెంట్ అయి బతకడం అని చెప్పాను, యాబ్సెంట్ అనే దాని గురించి మాట్లాడాను.
అలా ఏవేవో మన జీవితాలను ఆవహిస్తూ ఉంటాయి. అప్పుడు వెంటనే మనం ఏం చేయాలి? ఆ చిన్న చిన్న బలహీనతల నుంచి కూడా మనం బయటపడడానికి ప్రభు సహాయాన్ని తీసుకోవడం దగ్గరికి, ప్రభు సహాయాన్ని తీసుకోవడానికి ఆయన దగ్గరకు వచ్చి, అంటే ఇది ప్రతిరోజు జరుగుతూ ఉండాలి, ప్రతిరోజు మనం అడుగుతూ ఉండాలని కాదు నా పాయింట్. వాటి నుంచి వాటిని కూడా జయించడానికి నాకు శక్తి నీవు ప్రభువా అని దేవుని దగ్గర మనం ఏం ఏం చేస్తూ ఉండాలి? అడుగుతూ ఉండాలి. ఆ అడిగే క్రమంలో మనం పడిపోయిన స్థితిని బట్టి, మన బలహీనతలను బట్టి ప్రభు పాదాల చెంత మన పాపములను ఏం చేస్తూ ఉండాలి? ఒప్పుకుంటూ ఉండాలి. విశ్వాసులు పాపాలను ఒప్పుకొనవలెనా? చెప్పాలి, ఒప్పుకోవాలి. ఎందుకు? పాపమున్న లోకంలో ఉన్న ఉన్నాము గనుక, పాపమనే పొగ ఆవహించిన లోకంలో ఉన్నాం గనుక ఆ పొగ వాసన మనకు అంటుకుంటూనే ఉంటుంది. అంటుకుంటున్న ఈ పొగ వాసనను బట్టి మనం దేవుని దగ్గరకు వచ్చి ప్రతిదినము మన పాదములు, అంటే మన హృదయాలు, ఇక్కడ మన పాదములు అంటే అర్థం ఏంటి? ఇక్కడ మన హృదయాలను కడుక్కుంటూ ఉండాలి. ఆయన వాక్యం చదువుతూ, ఆయన వాక్యం వింటూ, వాక్యం గురించి సంభాషిస్తూ, ప్రార్థనలో మంచి సహవాసం కలిగి విశ్వాసులు ఖచ్చితంగా దేవుని ఎదుట మెరుగుపడుతూ ఉండాలి. ఇది పాయింట్. అందుచేత ఈరోజు వీళ్ళు చెబుతున్నట్టుగా మనం ఒప్పుకుంటే దేవుడు ఫీల్ అయిపోతాడు, మనం ఒప్పుకుంటే దేవుడు అవమానంగా ఫీల్ అయిపోయి ఎందుకు నన్ను అడుగుతున్నావు, ఆల్రెడీ నేను క్షమించాను కదంటే ఇది అర్థం పర్థం లేని వాదన, ఇది అర్థం పర్థం లేని ఒక మీనింగ్లెస్ వ్యాజ్యం అన్న విషయం అందరూ కూడా గుర్తించాలి. ఈరోజు ఈ బోధను నమ్ముతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళు తెరుచుకోవాలి. కాసేపట్లో మనం ప్రభు బల్ల కార్యక్రమంలోనికి వెళ్తున్నాం. రొట్టె మన చేతికి వస్తుంది, ద్రాక్షారసం మన చేతికి వస్తుంది. తీసుకొని గుటుక్కున మింగేసేయడమా, లేకపోతే ఏమైనా చేయాలా దానికంటే ముందు? ప్రభువా, ఖచ్చితంగా ఈ పాపం అనే పొగ వాసన నాకు తగిలే ఉంటుంది. కొన్ని నేను గుర్తించి ఉంటాను, కొన్ని కొన్ని గుర్తించి ఉండను. గుర్తించిన గుర్తించిన వాటిని బట్టి గుర్తిని బట్టి దయతో నన్ను క్షమించు ప్రభువా అని అడిగి భయముతో తీసుకోవడం మంచిదా? అలా అడిగితే ఆయన ఫీల్ అవుతాడు, నువ్వు ఇచ్చే నేను తినేస్తానంటే సరిపోతుందా? చూపించాను కదా ఎవిడెన్స్లు. వక్రీకరిస్తున్నారా వీళ్ళు? భయంకరమైనటువంటి వక్రీకరణ ఇది. ముగించే ముందుగా ఒక మాట అడుగుతా. దేవుని దగ్గరకు వచ్చి మనం పడిపోయిన స్థితిని మనము గుర్తించి పశ్చాత్తాప హృదయముతో దేవుని దగ్గర క్షమించమని అడగడం ఒకవేళ మనకు అలవాటు కాకపోతే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనము పాపాన్ని పాపమని గుర్తించగా గుర్తించకుండా బతికే చివరికి మనకు తెలియకుండానే మనము ఒక భ్రష్టత్వంలోనికి జారిపోయే అవకాశం ఉందో లేదో మీరు చెప్పాలి.
ఉందంటారా? ఉంది. భ్రష్టత్వములోనికి మనం ఎప్పుడు జారిపోతాం? ఆరంభములోనే దాన్ని గుర్తించకపోతే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముదిరిపోయి చివరికి ఏమైపోతుంది? మనల్ని దేవునికి సంపూర్ణంగా దూరస్తులుగా చేసే ఒక భయంకరమైన ప్రమాదం ఉంది. అందుకే తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు ఏం చేయాలి? పడిపోకుండా ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. పడిపోయే పరిస్థితి ఉంటే వెంటనే నిలదొక్కుకోవాలి. ఆ జాగ్రత్త లేకపోతే పడిపోతాడు, కుప్ప కూలిపోతాడు. మీరు పన్నెండు మంది ఉన్నారు, కానీ మీలో ఒక్కడు కరెక్ట్ కాదు అంటున్నాడు అక్కడ రిపోర్ట్. మీరు పన్నెండు మంది ఉన్నారు యోహాను సువార్త పదమూడులో, కానీ మీరు అందరూ పవిత్రులు కారు. ముఖ్యంగా ఆయన మనసులో ఎవరున్నారు అక్కడ? ఇస్కరియోతు యూదా. ఏం చేశాడు ఇస్కరియోతు యూదా? ముప్పది వెండు వెండి నాణ్యాల కోసం యేసుప్రభుని ఏం చేశాడు? అమ్మేశాడు. ముప్పది వెండి నాణ్యములు అంటే లోకమేనా? లోకమే కదా. లోకములో ఉన్న దానికోసం ప్రభువును పక్కన పెట్టాడు, ప్రభువును వదులుకున్నాడు, ప్రభువును వద్దనుకున్నాడు, ఆయన అమ్మేశాడు. నేను అడుగుతున్నాను చెప్పండి, ఇస్కరియోతు యూదా మాత్రమేనా లోకంలో ఉన్న దానికోసం ప్రభును వదులుకున్నది? నో. ఈరోజు సంఘాలుగా పిలువబడుతున్న మన మనలాంటి అన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్థానిక సంఘాలలో లోకములో ఉన్న వాటి కోసం ప్రభును పక్కన పెడుతున్న యూదా ఇస్కరియోతులు ఎంతమంది లేరు అని అడుగుతున్నా నేను. లేరా? ఉన్నారా? ఉన్నారు. దానికోసం ఈయనను వదిలేయడం, దానికోసం వాక్యాన్ని వదిలేయడం, దానికోసం మందిరాన్ని వదిలేయడం, దానికోసం అసలు ఆత్మీయతను విడిచిపెట్టేయడం, ఫస్ట్ ప్రయారిటీ ప్రభువుకు లేకపోవడం జీవితంలో మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వకుండా బ్రతకడము యూ.